ప్రైజ్ లార్డ్ అండి. ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలండి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. మరి పాత సంవత్సరమును ముగించుకొని నూతన సంవత్సరంలోనికి మనం అడుగుపెట్టాం. ఇంతటి గొప్ప ధన్యత మనకిచ్చిన దేవునికి మహిమ కలుగునుగాక. వాక్య భాగంలోనికి మనం వెళ్తే, కాలం ఒక ప్రవాహం లాంటిదండి. అది ఆగదు, ప్రవహిస్తూనే ఉంటుంది. దాన్ని ఆపగల శక్తి దేవునికి మాత్రమే ఉంది. కాలం ఎప్పుడు కూడా కొత్తది కాదు, అలా అని పాతది కాదు. సూర్యుని కింద నూతనమైనది ఏదీ లేదని ప్రసంగి 1వ అధ్యాయం 9వ వచనంలో మనం చూడొచ్చు. మనిషి మారితే కాలం మారుతుంది. కాగా ఎవడైనాను క్రీస్తు యందున్న ఎడల అతడు నూతన సృష్టి అని, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. 2 కొరింథీ 5వ అధ్యాయం 17వ వచనంలో వాక్యం సెలవిస్తూ ఉంది. యేసుక్రీస్తుతోనే నూతన సంవత్సరం అనేది ఆరంభమైంది. ఎవరైనాను క్రీస్తులో ఉంటే నా ప్రియ సహోదరులారా, దేవుళ్ళో మనం ఉన్నప్పుడు మన యొక్క పాత జీవితాన్ని మనం విడిచిపెడతాం. ఎఫెసీ 4వ అధ్యాయం 22 నుంచి 24లో పాత స్వభావాన్ని విడిచి కొత్త స్వభావంను ధరించాలి. నీ పాత స్వభావాన్ని విడిచిపెట్టాలి అంటే కోపం, ద్వేషం, అసూయ, అహంకారం, గర్వం వీటన్నిటిని కూడా నీవు విడిచిపెట్టాలి. కొత్త స్వభావం నీలోనికి రావాలి. కొలస్సీ 3వ అధ్యాయం 8 నుంచి 10 వచనాల్లో చెడుతనాన్ని విసర్జించాలి అంటాడు. పాపపు జీవితాన్ని విసర్జించాలి. అబద్ధం, ఆగ్రహం, చెడ్డ మాటల్ని విడిచిపెట్టాలి. క్రీస్తులో మనం ఉన్నప్పుడు పాత వాటిని మనం విడిచి క్రొత్త వాటిని మన జీవితంలోనికి ఆహ్వానించాలండి. మరి జక్కయ్య గురించి కొన్ని మాటలు మనం చూస్తే లూకా సువార్త 19వ అధ్యాయం 1 నుంచి 10 వచనాల్లో మనకు కనిపిస్తుంది. యేసు ప్రభువారు యెరికోలో ప్రవేశించి దాని గుండా వెళ్తూ ఉన్నాడు. అక్కడ జక్కయ్య అనే మనిషి ఉన్నాడంట. అతడు ఒక ప్రధాన సుంకం వాడు, అలాగే ఆస్తిపరుడంట, గొప్ప ధనవంతుడంట. యేసు ఎవరు అని చూడడానికి ప్రయత్నం చేశాడంట, కానీ ఆ జనసమూహం కారణంగా చూడలేకపోయాడంట. ఎందుకంటే అతడు పొట్టిగా ఉంటాడంట. ఒక ధనవంతుడుకు అయ్యుండి యేసు ప్రభుని చూడాలి అని ఎంతో ఆతృతగా ఉన్నాడంట. ఎలాగైనా ఆయన చూద్దామని ఆయన ఆ వైపే వస్తున్నాడని తెలిసి ముందుకు పరిగెత్తి మేడి చెట్టెక్కాడంటండి. యేసు ఆ చోటుకు వచ్చినప్పుడు తలెత్తి అతన్ని చూసి అతనితో, జక్కయ్య త్వరగా దిగిరా, ఈవేళ నేను నీ ఇంట్లో ఉండాలి అన్నాడంట. జక్కయ్య ఎక్కడున్నాడో కూడా ప్రభుకు తెలుసండి. అతన్ని ఇంతకు ముందు ఎన్నడూ కూడా కలుసుకున్నప్పటికీ అతని గురించి అంతా తెలుసు. జక్కయ్య పాపంలో దారి తప్పాడని తెలుసు. మరి జక్కయ్య ఇంటికి వెళ్ళాలని ప్రభువారు అనుకున్నారు. జక్కయ్య త్వరగా దిగిరా అనగానే జక్కయ్య ఎంతో సంతోషంతో చెట్టు దిగి వచ్చి యేసుప్రభువారిని స్వీకరించాడంట. మరి ఇది చూసిన జనమంతా కూడా పాపి అయిన మనిషి ఇంటికి అతిథిగా వెళ్ళడం ఏమిటి ఈయన అంటూ గొణగసాగారంట. అయితే జక్కయ్య నిలబడి ప్రభుతో ఇలా అన్నాడంట, ఇదిగో ప్రభు, ఇప్పుడే నా ఆస్తిలో సగం పేదలకు ఇచ్చేస్తాను. నేను ఎవరినైనా వంచించి ఏదైనా తీసుకున్నానంటే ఆ వ్యక్తికి నాలుగింతలు మళ్ళీ చెల్లిస్తాను అన్నాడంట. అప్పుడు యేసుప్రభు వారు అతనితో అంటాడంట, ఈవేళ ఈ ఇంటికి పాప విముక్తి వచ్చింది, ఎందుకంటే ఇతడు కూడా అబ్రహాము సంతతి వాడు. చూడండి నా ప్రియ సహోదరులారా, జక్కయ్య జీవితం ప్రభువుని కలుసుకునే వరకు పాపంలో ఉన్న పాత జీవితం. కానీ ఎప్పుడైతే అతడు ప్రభు కొరకు ఎదురు చూసి ఆయనను కలుసుకొని తన పాపంలో ఒప్పుకొని మారు మనసు పొంది యేసును వెంబడించాడో ఆనాటి నుండి అతని జీవితం నూతన జీవితం అయ్యిందండి. మనం సకల జ్ఞానాన్ని, ధనాన్ని మరి శక్తిని సంపాదించుకున్న దినం కంటే కూడా రక్షణ దినమే గొప్ప దినం అండి. అదే నూతన సంవత్సరం. యోబు 36వ అధ్యాయం 11వ వచనంలో దేవుని సేవించువారు సంవత్సరం అంతా కూడా సుఖంగా ఉంటారు. చూడండి, దేవుని మాట విని ఆయన సేవిస్తే బ్రతికినన్నాళ్ళు కూడా క్షేమంగా వారి యొక్క సంవత్సరాలన్నీ కూడా సుఖంగా గడుపుతారంట. హల్లెలూయా. కీర్తనలో 65వ అధ్యాయం 11లో సంవత్సరం అనే దయా కిరీటమును ఇచ్చేవాడండి. సంవత్సరం అంతా కూడా నీకు మేలు చేస్తాడు. అనుగ్రహం, వాత్సల్యం నీ మీద ఒక కిరీటంగా ఉంచుతాడండి. గౌరవం, ఘనతలు నీకు ధరింపజేస్తాడు. ఈ నూతన సంవత్సరంలో వాటన్నిటిని నీ కిరీటంలాగా ధరింపజేస్తాడు. ఈ లోక రాజ్యాలు ఇవ్వగలిగిన ఏ కిరీటం కంటే కూడా అతి శ్రేష్టమైన కిరీటాన్ని దేవుడు నీకు ఇవ్వగలడు. చూడండి నా ప్రియ సహోదరులారా, ఈరోజు దేవుడు నీ కోసం దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పదండి. ఆత్మీయ జీవితంలో విధేయతతో నీవు దేవుని చిత్తానుసారంగా ఈ నూతన సంవత్సరంలో నడుచుకోగలిగితే గొప్ప అద్భుతాలు మనం చూడగలం. మరి జరిగిపోయిన 2024 సంవత్సరంలో నీవెలా ఉన్నప్పటికీ కూడా వాటన్నిటినీ విడిచి ఈ నూతన సంవత్సరంలో నూతన స్వభావంతో, విధేయతతో దేవునికి ఇష్ట ప్రకారంగా జీవిద్దామా? దేవుడు నీ నుండి కోరుకునేది ఇదే. ఇంతవరకు నీవు దేవుని కోసం ఏమీ చేయలేదేమో నా ప్రియ సహోదరి సహోదరుడా. అయితే ఈ నూతన సంవత్సరంలో నీవు ఒక తీర్మానం చేసుకో. ఆయనకి ఇష్టమైన వ్యక్తిగా జీవించు. ఆయన రాజ్య సువార్తను అనేక మందికి చెప్పేవాడిగా జీవించు. ఆయన చిత్తానుసారంగా నీవు జీవించు. అనేక మందిని రక్షణలోనికి నడిపించేవారిగా జీవించు. దేవుడు మనకిచ్చిన సమయాన్ని వృధా చేసుకోకుండా సమయాన్ని దేవుని కోసం నువ్వు కేటాయించు. ఆయన వైపు మాత్రమే నీవు చూడగలగాలి. నీకు ఏ కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, సమస్య వచ్చినా, ఇబ్బందులు వచ్చినా నీవు దేవుని వైపు చూడగలగాలి. దేవుడు నీ జీవితంలో ఈ నూతన సంవత్సరంలో ఏ వాగ్దానాలు అయితే పెట్టాడో ఆయన నెరవేర్చగలిగిన దేవుడండి. ఆయన మాట తప్పనివాడు. దేవుడు నీకిచ్చిన వాగ్దానాలు పట్టుకొని ప్రార్థించు. ఖచ్చితంగా నీ వాగ్దానం నెరవేర్పు చూస్తావు. మరి చాలామంది నూతన సంవత్సరం వస్తుందంటే చాలు, నూతన సంవత్సరంలో అందరూ కూడా ఎదురు చూసేది వాగ్దానం కోసం. ఆ వాగ్దానాన్ని అందరూ కూడా తీసుకుంటారు. ఆ వాగ్దానాన్ని చూసి మరి ఆ రోజు వరకే దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు అని చూస్తారు. ఆ వాగ్దానాన్ని పక్కన పెట్టేస్తారు. ఆ వాగ్దానం నా జీవితంలో జరగలేదు అనుకుంటారు. అలా కాదండి. దేవుడు నీ జీవితంలో ఏ వాగ్దానం అయితే పెట్టాడో ఆ వాగ్దానం పట్టుకొని నువ్వు రోజు ప్రార్థించాలి. దేవుణ్ణి అడగాలి, ప్రభువా నాకు ఈ వాగ్దానం ఇచ్చావు కదా, ఈ వాగ్దానాన్ని నువ్వు నెరవేర్చు అని రోజు నువ్వు ప్రార్థించాలి. ఆ వాగ్దానం పట్టుకొని అప్పుడే ఆ వాగ్దానం నెరవేర్పు నీవు చూడగలవు. ఖచ్చితంగా ఆయన వాగ్దానాలు నెరవేర్చే దేవుడండి.
మరి ఈ నూతన సంవత్సరంలో ఏదైతే జరగాలి అని నీవు ఆశపడుతున్నావో, నీవు ఆశించిన మేలు నీ ముందుకు రాబోతుంది. దేవుడు నీ కోసం దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పదండి. ఈ నూతన సంవత్సరంలో దేవుడు నీ జీవితంలో చేయబోతున్న గొప్ప కార్యాలని నువ్వు చూడబోతున్నావు. మరి ఈ నూతన సంవత్సరంలో నీ జీవితంలో దేవుడు గొప్ప అద్భుత కార్యాలు జరిగించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి అందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములు. జరిగిపోయిన సంవత్సరం అంతా కూడా మమ్మల్ని నీ రెక్కల చాటున భద్రపరుచుకొని మమ్మల్ని మా కుటుంబాన్ని ప్రతిక్షణం కాపాడుతున్నందుకే నీకు వందనాలు. నూతన సంవత్సరంలోనికి అడుగుపెట్టే గొప్ప భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకే నీకు వందనాలు. ఈ వాక్యాన్ని విన్న ప్రతి ఒక్క బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో తండ్రి. ఈ నూతన సంవత్సరంలో వారి జీవితంలో ఏదైతే జరగాలి అని ఆశ కలిగి ఉన్నారో వారు ఊహించిన దానికంటే కూడా గొప్ప మేలు వారి జీవితంలో చూసేలాగా సహాయం చేయండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి తొలగించండి. గర్భఫలం లేదని ఎవరైతే బాధపడుతున్నారో ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకో తండ్రి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అన్నావు. ఆ బహుమానం ఈ నూతన సంవత్సరంలో అనేక మంది బిడ్డలు పొందుకునేలాగా సహాయం చేయి. ప్రతి ఒక్క బిడ్డలకి నూతన ఆరోగ్యం, నూతన శక్తి, బలం దయచేయండి. నూతన అభిషేకం ప్రతి ఒక్క బిడ్డల మీద కుమ్మరించమని అడుగుతున్నాం. నీ ఆశీర్వాదం, నీ దీవెన ఈ నూతన సంవత్సరంలో ప్రతి ఒక్క బిడ్డల మీదకి వెళ్ళును గాక. వారి యొక్క పనుల్లో, ఉద్యోగాల్లో, రాకపోకల్లో ప్రతి ఒక్క బిడ్డలకి తోడుగా ఉండమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. మిమ్మును మీ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల దేవుని వాక్యం అనేక మందికి చేరుతుందండి. God bless you.